హలో అందరికీ, welcome to S S home foods. ఈరోజు వీడియోలో కొబ్బరితో ఒక మంచి హెల్దీ రెసిపీ చూపిస్తున్నా అండి. ఈ స్వీట్ రెసిపీ చాలా బాగుంటుంది. ఇందులో చుక్క నూనె కానీ నెయ్యి కానీ పంచదార కానీ వాడకుండా చాలా హెల్దీగా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. చక్కగా ఎప్పుడైనా దేవునికి నైవేద్యంగా పెట్టాలి అన్నా, స్వీట్ తినాలి అనిపించినా ఇలా చాలా టేస్టీగా క్విక్గా చేసేసుకోవచ్చు. ఇప్పుడు మనకి అన్ని పండగ సీజన్సే కాబట్టి కొబ్బరికాయలు అనేవి ఎక్కువగా వాడుతుంటాం కదండి. కొబ్బరికాయల్ని అలానే పాడుకొట్టేయకుండా చాలా హెల్దీగా ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా చక్కగా స్వీట్ని ప్రిపేర్ చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ పంచదార వాడం కాబట్టి ఎటువంటి వారైనా కూడాను ఈ స్వీట్ని తినొచ్చు. ఇలా ప్రిపేర్ చేసుకున్న స్వీట్లో నెయ్యి కానీ నూనె కానీ ఏమీ వాడమండి. చక్కగా ఈ కొబ్బరిలో ఉన్న నూనెతోనే స్వీట్ మొత్తాన్ని ప్రిపేర్ చేసుకుంటున్నాము. ఇలా ప్రిపేర్ చేసుకున్న స్వీట్ని ఒక టెన్ డేస్ వరకు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి.
ఇప్పుడు ముందుగా ఈ కొబ్బరి స్వీట్ని ప్రిపేర్ చేసుకోవడానికి ఇక్కడ కంప్లీట్గా నేను కొబ్బరికాయని తీసుకున్నాను. ఇలా కొబ్బరికాయని తీసుకొని పైన బ్రౌన్ పార్ట్ మొత్తాన్ని కూడా రిమూవ్ చేసేయండి. ఇలా రిమూవ్ చేసేసుకొని శుభ్రంగా కడిగేసుకొని వీలైనంత చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని మిక్సీ జార్లో వేసుకొని ముందుగా ఒకసారి వీలైనంత మెత్తగా బ్లెండ్ చేసుకోండి, వాటర్ ఏమీ యాడ్ చేయకుండా.
ఇలా వాటర్ ఏమీ వేయకుండా ముందుగా మెత్తగా బ్లెండ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కప్పు వరకు వాటర్ని వేసుకొని ఇంకోసారి మెత్తగా వెన్నలా బ్లెండ్ చేసుకోండి. ఇందులోకి మొత్తంగా ఒక కప్పు వరకు ఇప్పుడు వాటర్ని వేసుకున్నాం కదా, ఇలా ఒక వైట్ క్లాత్ వేసుకొని ఇందులోకి ముందుగా బ్లెండ్ చేసి పెట్టుకున్న కోకోనట్ మొత్తాన్ని కూడా వేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఇంకో కప్పు వరకు వాటర్ని వేసి మిక్సీలో ఉన్న అడుగు భాగాన్ని కూడా ఇందులో వేసేసుకోండి. ఇప్పుడు మొత్తంగా మనం ఇందులోకి రెండు కప్పుల వరకు వాటర్ని వేసుకున్నాం. ఇక్కడ మొత్తంగా మూడు కప్పుల వరకు ఇక్కడ కోకోనట్ మిల్క్ అనేది ఉంటుందండి. సో ఇలా మొత్తంగా క్లాత్లో వేసుకున్నాక గట్టిగా అడిచిపెట్టేసి మిల్క్ని ఇలా సపరేట్ చేసుకోండి. ఇలా సపరేట్ చేసుకున్న మిల్క్లోకి ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి కప్పు వరకు అటుకులను వేసుకోవాలి. ఇక్కడ నేను పక్కా కొలతలతో చెప్తున్నాను, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అంటే మూడు కప్పుల కొబ్బరి పాలకి ఒక కప్పు వరకు అటుకుల పౌడర్ని అలానే రెండు కప్పుల బెల్లాన్ని వేసుకుంటే మనం ప్రిపేర్ చేసుకునే స్వీట్ అనేది పర్ఫెక్ట్గా చక్కగా వస్తుందన్నమాట. ఇలా వీలైనంత మెత్తగా అటుకుల్ని కూడా మిక్సీ వేసేసుకొని ఇందులోకి వేసేసుకోండి. ఇలా కొబ్బరి పాలల్లో అటుకుల మిక్స్ని కూడా వేసేసుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకోండి. ఇలా కలుపుకునేటప్పుడు ఈ అటుకుల మిక్స్ వేసుకున్నాక కాస్త పల్చగా ఉంటుందండి, కానీ ఇంకాస్త టైం అయ్యాక చాలా దగ్గరికి అయిపోయి గట్టిగా అయిపోతుంది. సో దీన్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు వేరేగా స్టవ్ ఆన్ చేసుకొని రెండు కప్పుల వరకు బెల్లం తురుమును వేసుకోండి. ఇలా బెల్లం తురుమును వేసుకున్నాక అరకప్పు వరకు వాటర్ని వేసుకొని లో ఫ్లేమ్లో బెల్లం కరిగేంత వరకు ఇలా బాగా అడుగు నుంచి కలుపుకోండి. ఇక్కడ మనకి పాకాలు ఏం అవసరం లేదండి, జస్ట్ బెల్లం మొత్తం కూడా కరిగితే సరిపోతుంది.
ఇలా బెల్లం మొత్తాన్ని కరిగించుకునేటప్పుడు అడుగున ఏమైనా రాళ్ళలాగా కలకల్లాగా ఉంటే ఒక టీ జాలి తీసుకొని అందులోకి వడగట్టేసి ఇలా మళ్ళీ ప్యాన్లోకి వేసుకోండి. ఇక్కడ నేనైతే మొత్తంగా ప్యూరిఫై అయిన బెల్లం తీసుకున్నాను కాబట్టి నేను అలా ఏం చేయట్లేదు. ఇలా బెల్లం మొత్తంగా కరిగిపోయాక ఇందులోకి మనం ముందుగా కలిపి పెట్టుకున్న అటుకుల మిశ్రమాన్ని కూడా వేసేసుకొని లో ఫ్లేమ్లోనే అడుగు నుంచి కూడా బాగా కలుపుకోండి. ఇలా కలుపుకునేటప్పుడు మాత్రం ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకోండి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే కనుక ఇది కలుపుకునే కొద్దీ పైకి తుల్లుతూ ఉంటుంది. సో మధ్యగా ఒక లిడ్ని పెట్టుకోండి. పెట్టుకొని ఒక రెండు నిమిషాలు బాగా కలుపుకుంటే కనుక ఇది కాసేపు అయ్యాక ఇలా పైకి తుల్లడం మానేసి చక్కగా కుక్ అవుతుందన్నమాట. మనం వేసుకున్న కొబ్బరి పాల నుంచి కొద్ది కొద్దిగా ఆయిల్ రిలీజ్ అవుతూ మొత్తంగా ఈ స్వీట్ అనేది అందులో ఉన్న కోకోనట్ ఆయిల్తోనే చక్కగా కుక్ అయిపోతుంది. ఎక్స్ట్రాగా నెయ్యి కానీ ఆయిల్ కానీ ఏమి వేయాల్సిన అవసరం లేదండి. చాలా టేస్టీగా చాలా సాఫ్ట్గా తయారవుతుంది స్వీట్ అనేది. ఇక్కడ నేను మీకు ఒక ఎనిమిది నిమిషాల తర్వాత నేను చూపిస్తున్నా అండి. ఇందులోంచి కొద్ది కొద్దిగా ఆయిల్ అనేది రిలీజ్ అవ్వడం స్టార్ట్ అయిందనమాట. అంటే మనకి స్వీట్ అనేది ఎండ్ స్టేజ్కి వచ్చేసింది. స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇక్కడ మీకు నేను కాస్త దగ్గరగా ఆయిల్ని చూపిస్తాను చూడండి. చాలా టేస్టీగా చాలా కమ్మగా ఉంటుందండి. ఎక్స్ట్రా నెయ్యి కానీ ఆయిల్ కానీ వేయకుండా ఎంత చక్కగా చేసుకోవచ్చో ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. ఇలా ప్యాన్ నుంచి మనకు సెపరేట్ అయిపోతుంది. ఇగోండి, ఇక్కడ మీకు నేను చూపిస్తున్నా కదా, ఈ ఆయిల్లోనే ఈ స్వీట్ అనేది చక్కగా కుక్ అయిపోతుంది. ఇలా మొత్తంగా ప్యాన్ నుంచి సెపరేట్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేరేగా ఇంట్లో ఉన్న ఏదైనా బౌల్లో కానీ లేదంటే ఇలాంటి ఒక కేక్ టిన్లో కానీ మొత్తంగా దీన్ని ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఈ కేక్ టిన్కి కానీ బౌల్కి కానీ ఏమీ ఆయిల్ కానీ నెయ్యి కానీ గ్రీస్ చేయాల్సిన అవసరం లేదండి. ఇలా మొత్తంగా ఈ కన్సిస్టెన్సీని వేసేసుకున్నాక ఇలా లైట్గా స్ప్రెడ్ చేసుకోండి. మొత్తంగా ఇలా స్ప్రెడ్ చేసేసుకొని పైన మీకు నచ్చితే కనుక డ్రైనట్స్ని కాస్త సన్నంగా కట్ చేసేసుకొని పైన సర్వ్ చేసుకోండి. లేదు అనుకుంటే ఇలా ప్లెయిన్గా తిన్నా కూడాను చాలా బాగుంటుంది. ఇంకోటి ఏంటంటే ఇందులో నేను ఇలాచీ పౌడర్ యాడ్ చేయట్లేదండి. చాలా కమ్మగా ఉంటుంది ఈ కోకోనట్ ఫ్లేవరే. మీకు కావాలి అనుకుంటే ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకోవచ్చు. ఇలా డ్రైనట్స్ని సన్నగా కట్ చేసుకొని పైన వేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోండి.
ఇక్కడ నేను మీకు
హాఫ్ అన్ అవర్ తర్వాత చూపిస్తున్నా అండి, బాగా చల్లారిపోయింది. ఇలా చల్లారాకే డిమోల్డ్ చేసుకోండి. చక్కగా ఎటువంటి పీస్లో కావాలంటే అలా కట్ అవుతుందన్నమాట. సో ఇలాగా ఎడ్జెస్ని జస్ట్ ఇలా లైట్గా డిమోల్డ్ చేసుకొని ఒక ప్లేట్ పెట్టుకొని టర్న్ చేసుకోండి. చాలా ఈజీగా డిమోల్డ్ అయిపోతుంది. ఇలా డిమోల్డ్ అయ్యాక మీకు కావాల్సిన షేప్స్లో కట్ చేసుకొని వీటిని వన్ వీక్ లేదా టెన్ డేస్ వరకు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. చాలా కమ్మగా టేస్టీగా హెల్దీగా ఇలా కొబ్బరితో ఒకసారి మీరు కూడా ఇంట్లో స్వీట్ని ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగుంటుంది.